గుడివాడలో కొడాలి నాని గారు మరోసారి విజయకేతనం ఎగిరే అవకాశం ఉందంట.
బాగానే ఉందండి, ఆయన బాగానే ఉందండి. ఆయనకి ఇక్కడ హెల్ప్ హెల్ప్ బాగానే ఉంది. జగన్ గారు బాగా పరిపాలన చేస్తున్నాడు.
ఎలా ఉంది స్థలం చూసారా?
మూడేళ్ళ నెలల పరిపాలన నాకు లక్ష రూపాయలు వస్తుంది సంవత్సరానికి, వ్యవసాయానికి కానీ మన పెన్షన్ కానీ ఏమన్నా కానీ బాగానే ఉంది సార్. మాకు
సంక్షేమ పథకాలు అవన్నీ ఎలా
అన్నీ బాగానే ఉన్నాయి.
కొంతమంది అన్నారు సంక్షేమ పథకాలు కాదు అభివృద్ధి ముఖ్యం అంటున్నారు. దానిపై
అభివృద్ధి ముఖ్యమన్నమాట, అభివృద్ధి కూడా చేస్తున్నాడు ఆయన. కాకపోతే గిట్టిన వాళ్ళు అంటుంటారండి, ఛానల్ వాళ్ళు ఉంటారు, గిట్టిన వాళ్ళు
అయితే ప్రతిపక్షాలు అంటున్నాయి మాటి మాటికి కొడాలి నాని గారు నారా లోకేష్ కావచ్చు, చంద్రబాబు చంద్రబాబు గారిని కావచ్చు.
అది ఊరిని అనుకుంటుంటారు సార్, అంతే సహజం అది. అంతేకాని ఎవరి పనులు బాగానే ఉంటుంది.
ఒకవేళ కొడాలి నాని గారిపై TDP నుంచి ఎవరినన్నా అభ్యర్థిని నిల్చోబెట్టాలంటే ఎవరిని సూచిస్తారు మీరు?
నాని ఇంకెవరైనా రుచి ఉంది ఆయన, ఇక నాన్నగారేనండి ఇక మాకు ఆయనే.
ఏకగ్రీవం.
కానీ ఉంటే ఉంటారు, ఎదురు ఉండొచ్చు, నేను కాదని అన్నాము. ఆయనే ఫస్ట్ బాగానే చేస్తున్నా. మేము వెళ్తుంటాం, మేము చక్కగా మాట్లాడుతున్నాం, అందరితోనూ హ్యాపీగానే ఉంటాడు.
మీ నియోజకవర్గంలో అందుబాటులో ఉంటారు
ఎప్పుడు వచ్చినా ఉంటాడు, ఆఫీస్లో ఉంటాడు. లేకపోతే ఫోన్లు చెప్తే, లేకపోతే రేపు హైదరాబాద్ వెళ్తే రెండు రోజులు ఆగుతా అని చెప్తారు. ఏమంటారు మామూలుగా.
రైతుల పరిస్థితి ఎలా ఉందండి?
ఏం సార్ అమ్మా
రైతుల పరిస్థితి
మీరు వ్యవసాయం ఉన్నారు కదా, రైతుల పరిస్థితి ఎలా ఉందండి?
వ్యవసాయమేనండి, బాగానే ఉందండి. డబ్బులు వచ్చేసినాయి, ఇప్పుడు అయ్యే తిరుగుతున్నాయి ఇక డబ్బులు, వ్యవసాయం డబ్బులు ఈ బ్రహ్మాండం పడిపోతున్నాయి ఈ డబ్బులు. వ్యవసాయం డబ్బులు మేము పంపిణీ పని అని చెప్తున్నాం కదండి. నాకు రెండు లక్షల రూపాయలు పడి అంతా బాగానే ఉంది సార్.
టైంకి పడిపోతున్నాయి డబ్బులు. ఇంకేమైనా చెప్పదలుచుకున్నారా పార్టీ గురించి?
ఇంకా అన్నీ బాగానే ఉన్నాయి సార్. జగన్ గురించి ఏం చెప్పాలి సార్, అన్నీ బాగానే ఉన్నాయి.
పెన్షన్ అందుతున్న ఊళ్ళో వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది?
పెన్షన్
ఏం సార్
ఊర్లలో వాలంటీర్ వ్యవస్థ
బాగుందండి. తెల్లారి ముందు నాకు పెన్షన్ మాత్రం నాలుగింటికి ఇచ్చేస్తారు. నాలుగింటికి నేను అసలు ఇంటికాడ కేకేసి ఒక విలేకరినే, సాక్షి విలేకరిని పెట్టిద్దామని చూశాను, నాకు కుదరలేదు సార్. నాలుగింటికి ఖచ్చితంగా, నాలుగింటికి అమ్మాయి క్లోజ్, ఇక పని చేయటం కూడా అయిపోతుంది. లాస్ట్ ఉంటాను నేను, ఒకళ్ళు ఇద్దరు ఉంటారు అంతే. మళ్ళీ యాభై ఏళ్ళకైనా అంటే యాభై ఏళ్ళు పెన్షన్ కాదు కదండి, పాతికో ఇరవయో పదో ఉంటాయి కదా, అంతమంది తెరగట్టు వచ్చి ఇచ్చేస్తాను తెల్లారి ముందే. వీడు కూడా పెన్షనుడు, వీడు మా తమ్ముడు, ఆడికి ఇచ్చేస్తారు.
సో బ్రహ్మాండంగా ఉందంటారు.
బాగుంటుందండి. నేను నాకు లక్ష రూపాయలు నేను ముందే చెప్పేసాను, అనౌన్స్ చేసి ఆ గ్యారంటీ అండి,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు.
ఈసారి కూడా వచ్చేది వైసీపీ ప్రభుత్వం.
వైసీపీ ప్రభుత్వం అది మాత్రం గ్యారంటీ.
Pawan Kalyan TDP పోటీ చేస్తే ఎలా ఉంటుంది?
ఏం సార్ Pawan Kalyan ఆయనకి ఎవరు వేస్తారండి బాబు, ఆయన సినిమాల్లో చూసుకుంటాడు ఆయన.
Pawan Kalyan
ఆయనకి ఎవరు వేస్తారు ఓట్లు? ఇంతవరకు రేసులో గెలిచాడా? ఉట్టిదాని ఆయన ఓ పార్టీ ఇటు పార్టీ అయితే అటు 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 జంప్ అవుతుండే, ఇటు పడితే అటు వేరు వేరు.
TDP Janasena కలిసి వచ్చినా కానీ
ఆ కేజీ ఎవరు కలిసి వచ్చినా సరే, ఇంకో బీజేపీ కలిసి వచ్చినా ఏం ఇది లేదు. ఆయన ఏం వంగడు జగన్, ఆయన మొండోడు అసలు. బాగుంటుందండి పరిపాలన సార్. నా ఇంటి మా ఆడవాళ్ళకి పద్నాలుగు వేలు పద్దెనిమిది వేలు ఏదో ఉంది వస్తాయి, నాకు పెన్షన్ వస్తుంది, వ్యవసాయానికి వస్తున్నాయి, నాకు అన్నీ బాగానండి సార్. నేను చెప్తున్నాను డబ్బులు కూడా టెన్షన్గా పడిపోయినాయి.
నీ వస్తున్నాయి కానీ రేట్లు బాగా పెరిగినాయి అంటున్నారు. దాని
అంటే ఇరవై ఒక్క రోజు నెల అవుతుంది కదండి, నెలకు పడిపోయినాయి డబ్బులు వచ్చి.
రేట్లు రేట్లు బాగా పెరిగినాయి అంటున్నారు.
పెరగొచ్చారు. మన మాకు వెయ్యి రూపాయలు వస్తుంది, చాలా వెళ్తే వ్యవసాయం చేసుకుంటే ఫర్ మనుషులకి టాప్ ఏడు వెయ్యి రూపాయలు, మాకు వెయ్యి రూపాయలు.
మరి విజయవాడ గుడివాడ రోడ్డు బాగాలేదంటున్నారు.
మా వేస్తారండి ఒకేసారి వేయాలంటే కష్టం కదండి. మరి ఇప్పుడు ఆసుపత్రి కడుతున్నాడు, గవర్నమెంట్ హాస్పిటల్ డ్రైవర్ వేస్తున్నాడు, మరి ఇవన్నీ ఉంటాయి దానికి.
మెల్లగా జరుగుతుందంటారు.
స్లోగా స్లోగా జరుగుతుందండి.